Hi friends, good afternoon. నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాను అనమాట. మీకు ఒక పురాతనమైన విశిష్టమైన దేవాలయం చూపిస్తాను. చాలా అద్భుతమైన దేవాలయం అన్నమాట. shankarapalli కి దగ్గరలో చందిప్ప అనే ఒక విలేజ్ ఉందన్నమాట. ఆ విలేజ్లో అత్యంత పురాతనమైనటువంటి మరకత శివలింగంతో కూడిన శివాలయం ఉందిట. మా బ్రదర్ చెప్తున్నాడు మురళి. ఆ గుడికి వెళ్తున్నాం ఇప్పుడు. అది కూడా ఇదంతా కూడా విలేజ్ ఏరియా అన్నమాట. హైదరాబాదు సిటీ అవుట్కట్స్ అని చెప్పొచ్చు ఆల్మోస్ట్. ఇది చాలా అద్భుతమైన దేవాలయం, మరకత శివలింగం. అంటే మనం జాతి పచ్చ అంటాం కదా, అలాంటి జాతి పచ్చ దానితో తయారైన శివలింగం. పూర్వకాలంలో ఎన్నో అద్భుతాలు జరిగేవిట. ఇక్కడ మీకు ముఖద్వారం కూడా కనపడుతుంది, ఒకసారి నోటీస్ చేయండి. దగ్గరికి వెళ్ళాక మీకు బాగా కనపడుతుంది. మీకు చూడండి, బోర్డు కూడా చూడండి, చందిప్ప అనే ఊరు. అలాగే ఇక్కడ మీకు శివుని యొక్క ఆలయానికి సంబంధించి ముఖద్వారం చూడండి, చాలా బాగా కట్టారు ముఖద్వారం. నేను చెట్లు అవి అడ్డంగా వచ్చి ఉన్నాయి. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ కార్ అది పార్క్ చేసాం అనమాట. మొత్తం అమ్మగారు, మా తమ్ముడు ఫ్యామిలీ, నేను అందరూ వచ్చాం. చూడండి, ధ్వజస్తంభం కూడా చూడండి ఎంత బాగుందో చూడండి. ధ్వజస్తంభం అదేను చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. చాలా మంచి దేవాలయం కనపడుతుంది. చిన్న దేవాలయం ఉంది, చక్కని వేప చెట్టు. ఇక్కడ ఏవో కొన్ని పూజా సామాగ్రి వస్తువులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడ చూపిస్తాను మీకు, ముందు దేవాలయం చూపిస్తాను. ధ్వజస్తంభం చూడండి, షార్ట్ ఉంది ధ్వజస్తంభం, చాలా డిఫరెంట్గా ఉంది ఇక్కడ సాంప్రదాయం ప్రకారంగా. ఇక్కడ దేవాలయం పైన చూసుకుంటే శివ కుటుంబం అంటారు. అండ్ దేవాలయం చుట్టూ చూద్దాం ఒకసారి. చాలా మంచి వాతావరణం, పల్లెటూరు వాతావరణం అదేను. ఇక్కడ నందీశ్వరుడు అండ్ కాలభైరవుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కొంతమంది భక్తులు కూడా పూజ చేస్తున్నారు.
ఇక్కడ చూడండి, బ్రహ్మసూత్ర మరకత శివలింగం పౌర్ణమి మహిమ ఇక్కడ రాశారు.
దేవరాజసేవ్యము.
దేవాలయం చుట్టూ ఈ రకంగా కనబడుతుంది మనకి. చిన్న దేవాలయం అన్నమాట, పెద్దది కాదు, చాలా చిన్నది. గోశాల కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు బ్రహ్మసూత్ర మరకత శివలింగం. 11వ శతాబ్దం నాటి బ్రహ్మసూత్ర మహిమగల మరకత శివలింగం అలా ఉంటుంది. శివలింగం ఆ రకంగా ఉంటుందన్నమాట. చూడొచ్చు. బ్రహ్మసూత్రం అంటే ఆ మధ్యలో ఉంది కదా గీతలాగా, దానిని బ్రహ్మసూత్రం అంటారు. ఇక్కడ గోశాల అంటే ఒక ఆవు దూడ కూడా ఉన్నాయి. శ్వేత కపిల వర్ణంలో ఈ ఆవు కనబడుతోంది, చాలా అద్భుతంగా ఉంది ఆవు దూడ. అలాగే ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. చక్కగా నవగ్రహాలను కూడా ఇక్కడ నిర్మించారు, చూడొచ్చు. 9 గ్రహాలు. ఈ రకంగా మనకి దేవాలయం చుట్టూ ప్రదక్షిణం కంప్లీట్ చేసుకున్నాం. చిన్న ధ్వజస్తంభం చూడండి, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇక్కడ కూడా మనకి పద్మాకారంలో బలిపీఠం అంటాం అనమాట. ఇక్కడ బలిపీఠం ఈ రకంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ స్వామివారు maragatha lingam ఇక్కడ చూడొచ్చు. రాజరాజేశ్వరి సమేత మరకతలింగేశ్వర స్వామివారు దేవస్థానం అని రాసిపెట్టి కూడా ఉంది ఇక్కడ. చాలా అరుదుగా ఇలాంటి మ్యాపింగ్ అనేది ఆలయాల్లో కనపడుతూ ఉంటుంది మనకి. నందీశ్వరుడు స్వామివారికి ఎదురుకుండగా నందీశ్వరుడు ఉన్నాడు ఇక్కడ. చూద్దాం. భక్తులు స్వామివారిని చాలా చక్కగా అర్చిస్తూ ఉన్నారు. ఇదే అనమాట ఈ స్వామివారి మరకతలింగేశ్వర స్వామివారు. అత్యంత అద్భుతమైనటువంటి శివలింగంగా చెప్పుకోవచ్చు. అమ్మవారు అర్చక స్వామివారు కూడా అక్కడ అర్చిస్తూ ఉన్నారు. చాలా అరుదైన శివలింగం భక్తులు ఒకసారి చూడండి అందరూ కూడా. మరకత శివలింగం బ్రహ్మసూత్రం కనబడుతోంది కదా, ఇందాక మీకు బొమ్మలు చూపించాను కదా, దానినే బ్రహ్మసూత్రం అంటారన్నమాట. అలా గీతలా కనిపించేదే బ్రహ్మసూత్రము. ఇవి చాలా విశేషమైనటువంటి లింగంగా చెప్పుకోవచ్చు. బ్రహ్మసూత్రం ఏ శివలింగం మీద ఉన్నా అది ప్రత్యేకత సంతరించుకున్న శివలింగంగానే చెప్పుకోవచ్చు. సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ఉంటేనే కానీ ఆ బ్రహ్మసూత్రం ఆ లింగం మీద ఉండదు అని మనకి శాస్త్రవచనం కూడాను.
అటువంటి అద్భుతమైన బ్రహ్మసూత్ర సహిత మరకత శివలింగాన్ని ఈరోజు మనం దర్శించుకున్నాం. మా అమ్మగారితోటి మా తమ్ముడి ఫ్యామిలీ అందరూ వచ్చాం అనమాట ఈ యొక్క స్వామివారి యొక్క దర్శనానికి. బ్రహ్మసూత్ర సహిత మరకత పరమేశ్వరుని యొక్క దర్శనం కోసం అందరం కూడా ఇక్కడ ఏం చేసుకున్నాం అనమాట. పరమేశ్వర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారోకమివ బంధనాత్ మృత్యోర్మోక్షీయమామృతాత్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. బోలో శంకర భగవాన్ की జై. సత్యం యోరావరుణీమహే ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతి భేషజం సన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో అస్త్వగ్నయే నమః పృథివ్యే నమో ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే. చెయ్యడ్డం పెట్టిపోయి విష్ణవే బృహతే కరోమి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః సుష్టవాగం స్వస్తనోభిः వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిక్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం దక్షం యోరావృణీమహి ఘాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హర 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 మహాదేవ శంభో శంకర. నర్య ప్రజామే గోపాయ అమృతత్వాయ విదసే
ఓం ఇదమిదరాత్రం పూర్ణం దాతే మధ్యో సాయతే ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవ జమాన ఆయుస్తేజో దాతే సామ్రాజ్యం భోగం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం
మహారాజ్యమాధిపత్యమయం సమంతపర్యా.
కరుణావతారం సంసారదారం తీర్థారం సదా వసంతం వేదారం భువం భవానీ సహితం నమామి శ్రీ మరకతలింగే నమస్కరోమి. ఓం ఇదమిదరాత్రం పూర్ణం దాతే మధ్యో సాయతే ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవ జమాన ఆయుస్తేజో దదాతి.
శంకర భగవానికి ఓం నమః శివాయ. ఓం మహర్షిణా తద్విష్ణోర్యత్పరమం పదిగం సదా పశ్యంతు సూర్యః దేవీవ చక్షురాతతం తద్విప్రాసవిన్యవాచ విష్ణోర్యత్పరమం పదం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
హర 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 మహాదేవ శంభో శంకర.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్.
సంతోషం స్వామి, వదిలేచా. నమస్కారం స్వామి గారు. ఇది చాలా చరిత్ర కలిగినటువంటి సుప్రసిద్ధ మరకత క్షేత్రంగా విన్నాను నేను. ఆ స్వామివారికి సంబంధించినటువంటి విశేషం పూర్తిగా తెలియజేయగలరా?
ఓం నమః శివాయ. అంటే మనకు పురాణాలు చెప్తున్న ప్రకారం అయితే ఈ శివలింగాన్ని 6వ శతాబ్దంలో శ్రీరాముడు ప్రతిష్టాపించినట్టుగా ఉంది
అంటే 6వ శతాబ్దంలో సాక్షాత్తు రామచంద్రుడే దీన్ని ప్రతిష్ఠించాడు అన్నమాట.
6వ శతాబ్దంలో మనకి దీన్ని ప్రతిష్టాపించినట్టు పురాణ గాథలు ఉన్నాయి.
ఓకే,
ఇదే కాకుండా చాలా మన భారతదేశంలో ఎన్నో బ్రహ్మసూత్ర శివలింగాలని శ్రీరాముడు ప్రతిష్టాపన చేసినట్టుగా పురాణ గాథలు ఎన్నో ఉన్నాయి.
అవును,
మనకి శ్రీశైలం వెళ్ళినా కానీ అక్కడక్కడ మనకి శ్రీరామ ప్రతిష్ట అని చెప్పి కూడా అక్కడ బోర్డు ఉంటుంది.
అవునండి.
అక్కడ కూడా బ్రహ్మసూత్ర సహిత శివలింగాలే ఉన్నాయి. మనకి ప్రాచుర్యంలో ఉన్నది ఏమిటంటే మనకి శిలాశాసనం ప్రకారం 11వ శతాబ్దంలో చాళుక్య రాజులు రెండో విక్రమాదిత్యుడు ఇక్కడ స్వామివారికి విశేషంగా అభిషేకాలు చేసి స్వామివారి యొక్క ఆలయాన్ని నిర్మించి దీనికి ఒక ధాన్యాన్ని అంటే ఒక కొంతవరకు పొలాన్ని భూసేకరణ సేవ కోసం భూసేకరణ అన్ని విధాలుగా సమకూర్చి తన రాజ్య పరిపాలనకు వెళ్ళడం జరిగింది.
ఓకే, ఓకే, స్వామివారి సేవ కోసం. సంతోషం.
దాని తర్వాత తర్వాత రాను రాను దీని విశిష్టత అనేది ప్రజలకి అవగాహన లేకుండా పురాణ గాథల్లోకి వెళ్ళిపోయింది.
సంతోషం.
అలా అన్నమాట. దీనికి విశిష్టత ఏమిటంటే మనకి దీని బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రం యొక్క ఫలితం ఏమిటంటే మనం ఏ కార్యక్రమం చేసినా కానీ దాన్ని 1000 సార్లు ఫలితాన్ని ఇస్తుంది అన్నమాట. ఒక అభిషేకం చేసినా 1000 సార్లతో సమానం. ఈ ఆలయాన్ని ఒకసారి దర్శించుకున్నా 1000 సార్లు దర్శించుకున్న పుణ్యఫలాన్ని ఆ యొక్క బ్రహ్మసూత్రం ఇస్తుంది. అలాగే మరకతం అంటే లైట్ గ్రీన్ కలర్ లో ఉంటుంది.
అవును,
మన జన్మ నక్షత్ర పూర్వకంగా మన జన్మ అనంతరం మనకి బుధ గురు అనుగ్రహం లేని వారు స్వామివారికి అభిషేకించుకుంటే అవి సంపూర్ణంగా ఉండి మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నా కానీ ఏదైనా కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవుతుంది.
నిర్విఘ్నంగా ముందుకెడుతుందని చెప్పేసి ప్రతీతి.
అది ఇక్కడ నమ్మకం. పౌర్ణమి రోజు మనకి ఎట్లా అయితే శ్రీశైలంలో అమావాస్య పౌర్ణమికి ఆ సాక్షాత్ పరమశివుడు ఆ క్షేత్రంలో ఉంటాడో, ఇక్కడ కూడా పౌర్ణమి రోజు స్వామివారి క్షేత్రంలో ఉండి భక్తులని ఎలాంటి కోరికలు కోరుకున్నా కానీ నెరవేరుస్తున్నాం.
కోరిక నెరవేర్చేటువంటి అద్భుతమైన మరకతలింగేశ్వరుడు చాలా బాగుంది.
పౌర్ణమి రోజు స్వామివారి శక్తి ఉంది.
పౌర్ణమి నాడు ఇంకొక విషయం విన్నానండి, పౌర్ణమి ఏవో కిరణాలు సూర్యకిరణాలు తాకుతాయని చెప్పి ఏదో విన్నాను నేను.
పౌర్ణమి మనకి కొన్ని మనకు తంజావూరు అక్కడ వెళ్తేనేమో అప్పట్లో కట్టిన రాజుల శిల అది ఉంటుంది కదా, దాని ఆ డిజైన్కి తగ్గట్టు అట్లా పడుతుండే కిరణాలు.
శిల శిల
మనం దాన్ని తీసేసినాం కదా, తీసినాం కాబట్టి ఇప్పుడు సాధ్యం అవ్వదు అనమాట.
ఆర్కిటెక్చర్ అట్లా ఉండేది. యాక్చువల్గా అయితే పురాణ కాలంలో చూసుకుంటే ఆర్కిటెక్చర్ అట్లా ఉండేది కాబట్టి సూర్యకిరణాలు పడేవి,
సూర్యకిరణాలు పడేటి, చంద్రకిరణాలు పడేటి. ఇప్పుడు మనకి చంద్రకిరణాలు ఒకటే పడుతుంది స్వామి.
రెండు పడేవి, పడుతున్నాయి చంద్రకిరణాలు. సంతోషం స్వామి, చాలా ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలు. ఈరోజు నేను హైదరాబాద్ శివారు shankarapalli గ్రామం దగ్గర ఉండేటువంటి చందిప్ప అనేటువంటి విలేజ్లో ఉన్నాను. ఈ ఊరికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, మరకత శివాలయము చాలా ప్రత్యేకమైనది, చాలా విశేషంగా ఉండేటువంటి మరకత శివాలయం ఈ ఊర్లో ఉంది. ఇది చాలా సుప్రసిద్ధ దేవాలయము, అతి పురాతన దేవాలయం. ఈ దేవాలయం చరిత్ర చాలా విశేషమైనది. కొన్ని వందల వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయం ఈ చందిప్ప అనేటువంటి ఈ విలేజ్ లో ఉందన్నమాట. ఈ రోజున ఆ దేవాలయం చూడడానికని ఈ విలేజ్కి వచ్చాము. ఈరోజు ఈ దేవాలయం దర్శనం చేసుకుందాం. ఒకసారి ఇక్కడ గ్రామ పెద్దలు ఉన్నారు, గ్రామ పెద్దలను అడిగి ఒక్కసారి ఈ దేవాలయం యొక్క విశేషం వాళ్ళకి ఏం తెలుసు, ఈ ఆలయం యొక్క విశేషము ఈ పెద్దలకి వాళ్ళ పుట్టు పూర్వోత్తరాలు, వాళ్ళ తల్లిదండ్రులు, తాత ముత్తాతలు అందరూ ఈ ఊర్లో ఉండేటువంటి పెద్దలే. ఈ పెద్దలను అడిగి ఒకసారి ఈ ఆలయం యొక్క విశేషం గురించి తెలియజేసుకుందాం. మీ గ్రామ పెద్దలందరికీ కూడా నమస్కారం. అందరికీ ఇక్కడ మీరందరూ ఇక్కడ స్థిరంగా ఉండేటువంటి వ్యక్తులే కదా? ఓకే, మీ పేరు ఏం పేరు?
నా పేరు రామచంద్ర.
మీరు అందరూ ఏం చేస్తుంటారు? వ్యవసాయమా లేకపోతే ఏం చేసుకుంటూ ఉంటారు?
వ్యవసాయం చేసుకుంటాము.
అందరూ వ్యవసాయం చేసుకుంటూ ఉంటారు. చాలా సంతోషము. అంటే ఇవాళ అనుకోకుండా మీ ఊరు రావడం జరిగింది. నేను ఆంధ్రాలో ఉంటాను అన్నమాట.
సరే
మీ దేవాలయం యొక్క విశేషం గురించి తెలుసుకుని వచ్చారన్నమాట.
అదే.
అసలు ఈ దేవాలయం ఎప్పుడు ఇక్కడ ఎప్పుడు వేసింది, మీకు ఎప్పటి నుంచి
400 ఏళ్ళ కాలం ఏమంటాను అనగా విన్నా నేను.
1100.
అక్కడ 1100 ఏళ్ల చరిత్ర అని ఒకసారి నేను విన్నాను. మీలో ఎవరైనా బాగా తెలిసిన వ్యక్తి ఆలయం యొక్క విశేషం గురించి ఒకసారి తెలియజేయండి. ఒకసారి మీ పేరు ఏం పేరు అన్నారు?
ఇగో
నా పేరు రామచంద్ర సార్.
రామచంద్రరావు.
ఇగో ఇట్లా ఉండే, ఇట్లా రాళ్ళతోనే ఉండి అది దాని మీద జర దొడ్డుకుండే మళ్ళీ నాకు
ఓకే, మీ పేరు ఏం పేరండి? మల్లయ్య గారు. చెప్పండి ఒకసారి తెలియజేయండి, విశేషం తెలియజేయండి.
అట్లా రాళ్ళతో ఉండే గుడి.
ఇలాగే రాళ్లతో ఉండేది.
అట్లా పూలు కొట్టి అట్లా కట్టారు.
ఓకే, ఇలా ఉండేటువంటి శివాలయాన్ని అప్పటికే మరకతలింగం ఉంది అలా ఉన్నప్పుడు కూడా.
మరకత శివాలయము ఆ
అదే
లింగము అదే ఉంది సార్.
లింగం అట్లున్నదని పబ్లిక్ అప్పటికే వస్తుంది సార్.
లింగం కదిలేయలేదు, లింగం కదిలేయలేదు,
అప్పుడే లింగము
ఓకే ఓకే, అలా ఉండేదాన్ని తీసేసి ఇప్పుడు స్లాబ్ వేసి దేవాలయం నిర్మాణం చేశారు.
దాని చుట్టూనే కట్టారు అంత. అయితే ఇప్పుడు మళ్ళీ కూడా కడతారంటే ఇప్పుడు కూలగొట్టి
మళ్ళీ కడతారు.
మళ్ళీ కడతారు రాతి కడతారు.
ఓకే, రాతి కట్టడం కడదాం అనుకుంటున్నారా?
రాతి
అంటే గోపురం ఉండేలాగా.
ఇప్పుడు ఇక్కడ ఉంది కదా సార్, ఇప్పుడు అది ఇంకా ఉందా?
ఇప్పుడు స్లాబ్ ఉంది కదా, అవును, యాదగిరి గుట్ట ఉండేలా చేద్దాం అనుకుంటున్నారు.
సేమ్ అట్లా కడతారు. అట్లా
రాయితో కడతారండి ఇప్పుడు.
ఓకే ఓకే ఓకే, అందులో మీ అందరి యొక్క సహకారం కూడా ఉన్నది.
రాయితో మొత్తం రాయితోటి
మీ ఊరు చాలా అభివృద్ధి చెందుతుంది. చాలా అద్భుతం దేవాలయం మీ ఊర్లో ఉంది. మీరు అందరూ ధన్యులు.
సార్. మేము చిన్నగా ఉన్నాక అక్కడ పోతే మాకు భయం అవుతుండే అసలు.
భయం అనిపిస్తుంది.
ఒక్కసారి స్వామివారి చరిత్ర తెలియజేయండి స్వామి ఒకసారి మీరు.
ఇప్పుడు స్వామివారి చరిత్ర అంటే అనుకున్నది కరెక్ట్గా
నెరవేరుతుంది, మనసులో ఉన్న కోరిక నెరవేర్చేటువంటి స్వామి.
నెరవేరుతుంది సార్. చాలా
మీ చిన్నప్పటి నుంచి ఆలయం తెలుసు, మీ తాత ముత్తాతల కాలం నుంచి ఆలయం ఉంది ఇక్కడ.
తెలుసు. సేమ్ అట్లా ఉంది సార్. ఇప్పుడు పాతగా ఎట్లుందో
ఓకే, అంటే మీరు మీ చిన్నతనంలో కూడా ఆలయంలో ఆడుకునే ఉంటారు వెళ్ళి, అవునా? సుమారు మీ అందరికీ 60-70 ఏళ్ళు సుమారుగా ఉంటాయి.
ఆడ ఎట్లా అంటే పుట్టగడ్డ గిట్టగడ్డ ఉంది సార్, పెద్ద పుట్టగడ్డ ఉండి చుట్టూ గడ్డి,
పుట్ట ఉండేది.
పుట్ట అంటే పుట్ట పక్కకు గడ్డి
కంచె అంత అదంతా చేనులు లేకుండే,
అదే.
పుట్ట పక్కకు
అంతా కంచె ఉండే,
సీతాఫల చెట్లు, ఆ చెట్లు ఈ చెట్లు ఉండే.
ఓకే,
దూలు మేస్తుండే, ఎడ్లు మేస్తుండే, పొయ్యి ఆడ సీతాఫల పండ్లు తెంపుకుంటుంటే సీతాఫల చెట్లు ఉండే.
జర భయం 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 ఉంటుండే
సీతాఫలం చెట్టు ఉండేవి.
ఆ గుడి కూడా సరిగ్గా కనబడుతుంది చెట్ల
అన్నట్టు ఆడికి పోతే.
ఓకే, అంటే ఇలాగే ఉండేది కూడా అప్పుడు.
అట్లా ఉండి.
కొంచెం పెద్దగా కొంచెం
ఇంకా పెద్దగా ఉండే, ఆవు ఆవు ఉండే రాయి మీద రాయి పెట్టి ఇట్లా ఇట్లా రాయి మీద రాయి పెట్టి.
ఇప్పుడు అంతా రీకన్స్ట్రక్షన్ చేసి ఎంతకాలం అవుతుంది ఇలా కట్టి? ఇలా కట్టి ఎంతకాలం అవుతుంది? ఇలా ఉండే దేవాలయం
10-12 ఏళ్ళు అవుతుంది సార్. 10-12 ఏళ్ళు అవుతుంది.
10-12 ఏళ్ళు అవుతుంది. ఒక పుష్కర కాలం అవుతుంది.
10-12 ఏళ్ళు
పుష్కర కాలం కిందట ఇలా ఉండే దేవాలయాన్ని అలా నిర్మించారు. అంటే పౌర్ణమి నాడు స్వామివారికి అభిషేకం చేసుకుంటే మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది అని అత్త కూడా తెలియజేశారు.
అట్లా సోమవారం సోమవారం వస్తారు మంది.
సోమవారం వస్తుంటారు,
ప్రతి సోమవారము ఎక్కువ వస్తారు. మళ్ళీ పౌర్ణమి నాడు చాలా వస్తారు.
ఎక్కువ వస్తుంటారు. పౌర్ణమి చాలా ఎక్కువ వస్తుంటారు.
చాలా ఎక్కువ వస్తారు.
ఓకే, సంతోషం.
ప్రతి సోమవారం ఖచ్చితంగా వస్తారు. అన్నదానం ఉంటుంది.
అన్నదానం కూడా ఉంటుంది.
ఆదివారము సోమవారం 2 రోజులు, 2 రోజులు.
ఓకే,
అది మేము వేరే నీలాంటి వాళ్ళు దాతలే.
అదే అదే.
లైన్ ఉండాలి. మళ్ళీ ఇవాళ నువ్వు చెప్పినావు అనుకో, నీకు ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఓకే ఓకే, అంటే ఒక సిస్టమ్ ప్రకారం రన్ అవుతుంది.
నీ లైన్ ఎప్పుడు వస్తే అప్పుడు నువ్వు అన్నదానం సిస్టమ్.
బాగా చక్కని విషయం తెలియజేశారు, సంతోషం.